అప్పుడెప్పుడో మా తాత ముత్తాతల నాడు కొక్కిలి దేవరా అని కొండల మధ్య ఉండేవాడంట. మేకల మందలు దారి తప్పినా, ఎనుముల గుంపులు ఎదురు తిరిగినా, నెత్తురు మరిగిన పులి ఎదురైనా నేనున్నానంటూ కాపు కాసేవాడంట. ఆ పేరే ఈయనకే పెట్టుకున్నాం, భద్రం దొరా.
చేస్తారు, ఇతను చేస్తారు, నాకు నమ్మకం ఉన్నది. చేస్తారు, ఇతను చేస్తారని నాకు నమ్మకం ఉన్నది.
ఎన్డీఏ జెండా అడవి బిడ్డలకు అండ అంటున్నారు డిప్యూటీ సీఎం PawanKalyan. కొండల్లో నివసించే అడవి బిడ్డలకు కొండంత అండగా తాముంటాము అన్నారు ఆయన.
ఇంకా డోలీల్లో కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు, రహదారి సౌకర్యం లేదు, డోలీ మోతలు తప్పట్లేదు.
గిరిజనుల ఉద్యమంలో నడిపించినటువంటి మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు అయితే ఈరోజు గిరిజన ప్రాంతాలు పర్యటించి గిరిజన బాధలు కష్టాలు తెలుసుకున్నటువంటి వ్యక్తి మా మన్యం వీరుడు శ్రీ PawanKalyan గారని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. డోలీ మోతల నుంచి బాధలు తప్పించినటువంటి వ్యక్తి శ్రీ PawanKalyan గారు.
ఇప్పుడు ఎంతమంది ఎమ్మెల్యేలు మినిస్టర్లు అయ్యారు కానీ పెదపాడు విలేజ్లో ఒక అడుగు తొక్కలేదు. అలాంటిది ఒక సీఎంగా చేసి అంత హోదాలో ఉండి కూడా అంత నేల మీద మంచం మీద కూర్చి అంత చక్కగా మాట్లాడి.